చర్మవ్యాధులు పోయే దేవాలయం సింహాచలం నరసింహస్వామి. నమస్కారం అండి, Beauty with Smile ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం ఒక అద్భుతమైన, పవిత్రమైన ఆధ్యాత్మిక శక్తి నిండిన దేవాలయం గురించి తెలుసుకుందాం. అది సింహాచలం నరసింహస్వామి దేవాలయం. పురాణాల్లో చెబుతున్న కథ చాలా ఆసక్తికరం. రాక్షసరాజు హిరణ్యకశిపుడు తన కుమారుడు ప్రహ్లాదుడి విష్ణుభక్తి చూసి కోపంతో అతన్ని ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నించాడు. కానీ ప్రతిసారి విష్ణుమూర్తి రక్షించాడు. చివరికి నరసింహ అవతారంలో ప్రత్యక్షమై ప్రహ్లాదుడిని రక్షించాడు. ఆ తర్వాత స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారని చెబుతారు. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. స్వామివారు ఏడాది పొడవునా చందనం పూతతో కప్పబడి ఉంటారు. అక్షయ తృతీయ రోజు మాత్రమే ఆ పూత తొలగించి స్వామివారి నిజరూప దర్శనం కల్పిస్తారు. ఆ రోజున లక్షలాది మంది భక్తులు ఇక్కడికి చేరి ఆ దైవకాంతిని దర్శించుకుంటారు. భక్తుల నమ్మకం ప్రకారం సింహాచలం దర్శనం వల్ల చర్మ వ్యాధులు, ఎలర్జీలు, దద్దుర్లు తగ్గుతాయి. ఎందుకంటే ఆలయంలో ఉన్న పవిత్ర చందనం, తులసి, గంధపు చెట్లు ఇవన్నీ సహజమైన ఔషధ గుణాలు కలిగినవి. ఆలయ ప్రాంగణంలో నడక, ప్రదక్షిణలు చేయటం శరీరానికి వ్యాయామం లాంటిది. గంటల శబ్దం, మంత్రోచ్చారణ మనసులో ప్రశాంతత నిలుపుతాయి. ఇక్కడి వాతావరణం చాలా ప్రత్యేకం. మీరు ఆలయంలోకి అడుగుపెట్టగానే ఆ పవిత్ర వాసన, ఆ పాజిటివ్ ఎనర్జీ శరీరాన్ని, మనసును ఉల్లాసంగా మారుస్తాయి. ఇది కేవలం దర్శనం కాదు, ఒక ఆధ్యాత్మిక థెరపీ అనుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైనా విశాఖపట్నం వెళ్తే సింహాచలం దర్శనం చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా చేసుకోండి. పవిత్ర హృదయంతో స్వామివారి సేవ చేస్తే ఆయన కృపతో ఆరోగ్యం, శక్తి, ఆనందం మీ జీవితంలో నిండిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహాచల నరసింహస్వామి మీకు ఆరోగ్యం, ఆనందం ప్రసాదించాలి.